హాయ్, నువ్వు నాకు నచ్చావు సినిమాలో పాట KV Narasimha గొంతుతో. నీ నవ్వులే వెన్నెలని మల్లెలని హరివిల్లులని ఎవరేవేవో అంటే అనని ఏం చెప్పను ఏవి చాలవని. బంగారం మెరిసిపోదా నీ సొగసును చూసి, మందారం మురిసిపోదా నీ సిగలో బూసి, వేవేల పువ్వులను పోగేసి నిలువెత్తు పాల బొమ్మను చేసి, అడువడువు వెండి వెన్నెల ఊసి విరితేనెతోనే ప్రాణం పోసి, ఆ బ్రహ్మ నిన్ను మళ్ళీ మళ్ళీ చూసి తన్ను తానే మెచ్చుకోడ ముచ్చటేసి, నీ నవ్వులే వెన్నెలని మల్లెలని హరివిల్లులని ఎవరేవేవో అంటే అనని ఏం చెప్పను ఏవి చాలవని. పగలంతా వెంట పడినా చూడవు నా వైపు, రాత్రంతా కొంటె కలవై వదలవు కాసేపు, ప్రతి చోట నువ్వే ఎదురొస్తావు ఎటు వెళ్ళలేని వల వేస్తావు, చిరునవ్వుతోనే గురి వేస్తావు నన్నెందుకింత ఊరిస్తావు, ఒప్పుకోవే నువ్వు చేసిందంతా చేసి తప్పు నాదంటావా నానా నిందలేసి, నీ నవ్వులే వెన్నెలని మల్లెలని హరివిల్లులని ఎవరేవేవో అంటే అనని ఏం చెప్పను ఏవే చాలవని.